Taste Daily. Taste the Daily.
హైడ్రాపై hydrogen bomb పేల్చింది BRS. పేదలకో న్యాయం, పెద్దలకో న్యాయమా అంటూ ప్రశ్నించారు కేటీఆర్. అరికెపూడి భూమిని హైడ్రా ఎందుకు వదిలేసిందని కేటీఆర్ ప్రశ్నలు సంధిస్తే దాన్ని కంటిన్యూ చేశారు మాధవరం కృష్ణారావు. అటు కేటీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఇటు BRS ఎమ్మెల్యేల టీం భూముల పరిశీలన కాకరేపుతోంది. మాధవరానికి అరికెపూడి ఇచ్చిన కౌంటర్ ఏంటి, చేసిన ఛాలెంజ్ ఏంటి?
టార్గెట్ హైడ్రాగా BRS ప్రశ్నల బాణాలు సంధిస్తోంది. హైడ్రాపై కేటీఆర్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. పేదల ఇళ్లను కూల్చే హైడ్రా పెద్దల జోలికి వెళ్లదా, పెద్దలకో న్యాయం పేదలకో న్యాయమా అని ప్రశ్నించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలను కూల్చేస్తామన్న హైడ్రా అధికారులకు మంత్రుల ఇళ్లను, గెస్ట్ హౌసులను కూల్చే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. గాజుల రామారంలో అరికపూడి గాంధీ కబ్జా చేసిన పదకొండు ఎకరాల భూమిని హైడ్రా ఎందుకు వదిలేసిందని కేటీఆర్ ప్రశ్నించారు. పేదల ఇళ్లు కూళ్లగొట్టిన హైడ్రా అరికపూడి గాంధీ చేపట్టిన నిర్మాణాలను మాత్రం కూల్చినట్టు నటించిందని కేటీఆర్ ఆరోపించారు.
ఆ బ్లూ షీట్స్ అన్ని దగ్గర ఉండి ఆరికపూడి గాంధీ పార్టీ పార్టీ మారిన దానికి ప్రతిఫలంగా నజరానాగా అగో ఆయనకు ఆ పదకొండు ఎకరాలు మంచిగా ఫెన్సింగ్ వేసి ఇగో కూలగొట్టినట్టు ఇక్కడ మళ్ళీ తిరిగి కట్టించింది అక్కడ. ఇప్పుడు పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి అది.
గాజుల రామారం సర్వే నంబర్ మూడు వందల ఏడులో హైడ్రా కూల్చివేసిన పేదల ఇళ్లను, అరికపూడి గాంధీకి చెందిన పదకొండు ఎకరాల చుట్టూ వేసిన రేకులను BRS ఎమ్మెల్యేల బృందం పరిశీలించింది. కాంగ్రెస్ పార్టీలో అరికపూడి గాంధీ చేరిందే పదకొండు ఎకరాలను కాపాడుకోవడం కోసమని ఆరోపించారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. హైడ్రా కూల్చివేసిన రెండు రోజుల్లోనే పదకొండు ఎకరాలను మళ్లీ అరికపూడి గాంధీ కబ్జా చేసి రేకుల ఫెన్సింగ్ వేశారన్నారు మాధవరం.
టీఆర్ఎస్ పార్టీ మారేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి దొర ఉన్నాడు, ఆ పదకొండు ఎకరాలు కబ్జా పెట్టాడు. అదేవిధంగా నైంటీ వన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీ వరకు ఎక్కడ పానీలలో ఎవరి పేరు లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ టూ బై ఏలో ఉన్నటువంటి ల్యాండ్ని ఎట్లా రెగ్యులరైజ్ చేసిరు, ఎట్లా నాలుగు పైసలు కట్టిరు అనేది సమాధానం చెప్పాలి ప్రభుత్వం అధికారులు.
మాధవరం కృష్ణారావుకు P A C chairman Arikapudi Gandhi counter ఇచ్చారు. తన భూములపై సీబీఐ ఎంక్వైరీకి సిద్ధమని, మాధవరం ఆస్తులపై విచారణకు ఆయన సిద్ధమా అంటూ అరికపూడి ఛాలెంజ్ చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేలుగా ఎన్నికైన నాటి నుంచి తన ఆస్తులు, మాధవరం ఆస్తులపై సిట్టింగ్ జడ్జి కానీ ఈడీ విచారణకైనా తాను సిద్ధమని సవాల్ విసిరారు అరికపూడి గాంధీ.
నేను ఛాలెంజ్ చేసినటువంటి ఛాలెంజ్ని శాసనసభ్యుడు మిత్రుడిగా, నైబర్ శాసనసభ్యుడిగా స్వీకరించి మన ఇద్దరు ఆస్తులు కూడా ఒక సిబిఐ హ్యాండ్ ఓవర్ చేద్దాం. Two thousand fourteen to two thousand twenty three total special vigilance enquiry or E D enquiry. ఈ భూముల మీద ఇంకా ప్రత్యేక చట్టం ఏమైనా ఉంటే ఒక సిట్టింగ్ జడ్జితో కూడా కార్యక్రమం చేస్తే.
పేదల ఇళ్లు కూల్చుతోందని హైడ్రాను టార్గెట్ చేస్తూ అటు అరికపూడిని కూడా ఉక్కిరి బిక్కిరి చేసేందుకు BRS అన్ని అస్త్రాలు ప్రయోగిస్తోంది. దీనికి హైడ్రా నుంచి, అధికార కాంగ్రెస్ నుంచి ఎలాంటి కౌంటర్ వస్తుందో చూడాలి.